ఒకసారి ఒక కుక్క అడవిలో తప్పిపోతుంది. అదే సమయంలో ఒక సింహం దాని వైపు వస్తూ ఉంటుంది. కుక్కకి భయంతో గుండె దడదడలాడిపోతుంది. ఇప్పుడు ఎలాగో చనిపోతాము, చనిపోయే ముందు ఒక చిన్న ప్రయత్నం చేద్దామని ఒక ఉపాయాన్ని ఆలోచిస్తుంది. ఆ కుక్కకి పక్కనే కొన్ని జంతువుల ఎముకలు కనిపిస్తాయి. కుక్క వెంటనే ఆ ఎముకలను తీసుకుని వాటిని తింటూ, అరే ఈ సింహం రుచి చాలా అద్భుతంగా ఉంది, ఇంకో సింహం దొరికితే బాగుండు అని కుక్క చాలా పెద్దగా ఉంటుంది. కుక్క మాటలు సింహం విని, అమ్మో కుక్క సింహాలను కూడా తింటుందా అని భయపడి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదంతా చెట్టు మీద ఉన్న కోతి గమనిస్తూ ఉంటుంది. ఆ కోతి సింహం దగ్గరికి వెళ్ళి, ఆ కుక్క నిన్ను మోసం చేసింది, ఆ ఎముకలన్నీ సింహానివి కావు, అది నాటకం ఆడింది అని చెప్తుంది. ఆ సింహం కోతిని వెంటేసుకొని ఆ కుక్క దగ్గరికి వెళుతూ ఉంటుంది. కుక్క సింహాన్ని చూసి భయపడుతుంది. అయినా మళ్ళీ ఒక ఉపాయాన్ని ఆలోచించి, నేను కోతిని పంపి గంట అవుతుంది, ఇంకా ఆ కోతి వెళ్ళి సింహాన్ని తీసుకురాలేదు ఏంటి? ఆ మాటలు వినగానే సింహం షాక్ అవుతుంది. ఈ కోతి కూడా దాని మనిషి అనుకుని నన్నే మోసం చేస్తావా అని ఆ కోతిని చంపి తినేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దీని ద్వారా అర్థమయ్యేది ఏమిటి అని అంటే, మనకు ఎన్ని సమస్యలు వచ్చినా పిరికి వాడిలాగా చనిపోకూడదు. చనిపోవడానికి సిద్ధపడేంత ధైర్యం ఉన్నప్పుడు బ్రతికి పోరాడి సాధించుకోవడానికి ఎందుకు ఉండదు?